గుడికి వెళ్ళిన సీతాకాంత్ అయితే పంతులు గారితో ఇలా అంటూ ఉంటారు. పంతులు గారు, మా అమ్మకి గండం ఉంది అన్నారు కదా, ఆ ప్రదక్షిణాలు నేను చేస్తాను పంతులు గారు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, మీరెందుకండి ప్రదక్షిణాలు చేయడం, ఆ గండం ఉన్నది మీ అమ్మకి, మీ అమ్మ చేస్తుంది ఈ ప్రదక్షిణాలు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శ్రీలత అలా చూస్తూ ఉంటుంది. దాంతో సీతాకాంత్ ఇలా అంటూ ఉంటాడు, లేదు రామలక్ష్మి, మా అమ్మ కోసం నేను ఏమైనా చేస్తాను, మా అమ్మకు నయం అవడం కోసం నేను మోకాళ్ళ మీద చుట్టూ ప్రదక్షిణలు చేస్తాను అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రామలక్ష్మి షాక్ అవుతుంది. ఇక సీతాకాంత్ ప్రదక్షిణలు చేయడానికి బయలుదేరితే అది చూసి రామలక్ష్మి అయితే, మీరెందుకండి, నేను చేస్తాను ఉండండి, నేనైనా చేస్తాను, నన్ను చేయనివ్వండి అని చెప్పి అంటుంది. లేదు రామలక్ష్మి, మా అమ్మ తను నాకు మాత్రమే అమ్మ, నీకు కాదు, నేనే మా అమ్మ కోసం ఏదైనా చేస్తానని చెప్పి సీతాకాంత్ అంటాడు. దాంతో రామలక్ష్మి మౌనంగా ఉండిపోతుంది. ఇక సీతాకాంత్ అయితే మోకాళ్ళు వేసి ఆ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ చుట్టూ మోకాళ్ళతో ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాడు. అది చూసి రామలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video, please subscribe.